హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇక్కడ ఇంకొచ్చేసి ఈ వీడియో గురువారం అండి. టైం వచ్చేసి 7 అయితే అవుతుంది. డిప్సీ వాళ్ళ డాడీ అయితే ఇంకా లేగలేదు. ఇంక నేను శుక్రవారం నా బర్త్డే ఉందని చెప్పి ఇంక మొత్తం కూడా ఇల్లు అయితే ఒకసారి మాప్ అయితే పెడదామని చెప్పి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మా సైడ్ ఏంటంటే బర్త్డేస్కి ఇలా క్లీన్ అయితే చేసుకుంటాము. ఏమైనా గొచ్చి నేలలు అయితే కడిగేసుకుంటామండి. ఇలా ఫ్లోర్లు అయితే తడి అంటే మాప్ అయితే పెట్టేసుకుంటాము. ఇంక ఇక్కడైతే నేను ఇలా తుడిచేసుకున్నాను. మొన్నే పెట్టానండి. కొన్ని సెంటిమెంట్స్ అయితే ఉంటాయి కదా, మళ్ళీ బర్త్డే అని చెప్పి మళ్ళీ ఇవన్నీ కూడా నేను పెట్టుకొచ్చేసాను. ఇంకా డిప్సీ వాళ్ళ డాడీ లేచాక ఇంకా గది అయితే పెట్టుకురావాలండి. ముందు హాల్ అయితే పెట్టుకొచ్చేసాను. తర్వాత ఇంక దేవుడి రూము, అలాగే కిచెను, ఇంక మూడు అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరూ లేచాక అయితే నేను గది అయితే పెట్టుకురావాలండి. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకైతే చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇంక ఇవన్నీ అయితే పెట్టుకొచ్చేసానండి. ఇంకా గురువారం అయితే నాకు చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా కుదిరితే బర్త్డే రోజున అంటే శుక్రవారం అన్నవరం అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. కానీ వాతావరణాన్ని బట్టి అయితే చూడాలి అన్నవరం. ఇంకా డిప్సీ పుట్టక ముందు అయితే వెళ్ళామండి. ఇంకా డిప్సీ పుట్టాక ఒకసారి దర్శనం చేసుకుందామని అయితే వెళ్దామని ఇంకైతే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ బయట కనిపించినా కనబడకపోయినా మనం ముగ్గు అయితే వేసుకోవాలి కదా. ఇంక ఇంట్లో ఉన్న రంగులను అయితే నేను ఇలా అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఇంకా పసుపు వాటర్లో క్లాత్ అయితే ముంచి తుడుస్తున్నాను. ఇంకా కనీసం ఒక 2 డేస్ అయినా అయితే ఉంటుంది కదా అని చెప్పి డైలీ అయితే వేయనండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా రంగులు అయితే వేస్తాను. ఇక్కడ ఇంక నేను వాటర్లో కలిపి అయితే వేసేదాన్ని, కానీ ఇప్పుడు ఇంకా మామూలుగా ముగ్గులోనే కలర్ అయితే వేసి కలిపేసి అయితే వేస్తున్నాను. ఇలా సింపుల్గా అయితే వేసేస్తున్నానండి. కరెక్ట్గా మూడే మూడు రంగులు ఉన్నాయి. ఆ మూడు రంగులను అయితే నేను ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇంకా బయటి ముగ్గేసినా కూడా గాలికైతే వెళ్ళిపోతుందండి. ఇంకా అందుకని చెప్పి నేను శుద్ధ గీస్తాను. ఇంక ఈ 2 డేస్ మంచిగా అయితే ఉంటుంది కదా, నేనైతే ఊరు వెళ్తానని చెప్పి ఇంక ఇలా అయితే సింపుల్గా డిజైన్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే డిజైన్ అయితే వేసుకున్నానండి. ఇంకా బయట వచ్చేసి రేషన్ బియ్యం అయితే వచ్చాయి. ఇంక మా రేషన్ బియ్యం అయితే ఇక్కడ కాదండి, ఊర్లో అయితే ఉన్నాయి. ఇంకా మేము రేషన్ కార్డు కూడా ఇంకేమీ అప్లై చేసుకోలేదు, అప్లై అయితే చేసుకోవాలి. ఇంకా రాజమండ్రిలో ఎండలు అయితే గట్టిగా ఉన్నాయండి. ఇంక నేను ఇక్కడ వేడి నీళ్ళు అయితే కాచేసి తర్వాత చల్లారిన తర్వాత బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంక ఈ ఎండలకు తట్టుకోలేక. ఇంకొక పక్కనేమో చిన్నోడికి తాగడానికి వేడి నీళ్ళు అయితే కాసేసాను. ఇంకా ఎగ్ కూడా ఉడికిపోయిందండి. ఇంక డిప్సీకి అయితే ఎగ్ అయితే ఒలిచిచ్చేసాను. ఇంకైతే టీవీ చూస్తూ అయితే తింటుంది.
ఇంక టీవీ కూడా నేను చాలా దూరంగా అయితే కూర్చోబెడతానండి. ఇంకా అదే లోకం అయితే చూస్తూ ఉంటారు కదా పిల్లలు, మెళ్ళయి లాగేస్తాయని చెప్పి టీవీకి నేను చాలా దూరంగా అయితే కూర్చోబెడతాను. ఇంక డిప్సీని అక్కడ కూర్చోబెట్టేశాక నేను ఇక్కడ కొన్ని ఫొటోస్ అదే కొన్ని వీడియోస్ ఉంటే చేసుకున్నాను. ఇంక టిఫిన్ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశానండి. ఇంక మా హస్బెండ్కి నాకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంక డిప్సీ అయితే తిందండి, అందుకని చెప్పి మా హస్బెండ్కి ఇడ్లీ అయితే తెమ్మని చెప్పాను. ఇంకా ఆయన అయితే మర్చిపోయి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారంట. ఇంకా రాజమండ్రిలోనే మా చిన్న అత్తగారు అయితే ఉన్నారండి, మా మాధవ ఆంటీ. ఇంకా ఆవిడైతే ఇడ్లీ అయితే పంపించారు మామయ్య గారి చేత. ఇంకా ఇడ్లీ అయితే నేను డిప్సీకి అయితే తినిపించేశాను. ఇంకా డిప్సీ అయితే తినేసి పడుకుందండి. ఇంక ఇక్కడ మా టిఫిన్ కూడా అయిపోయింది. ఇంకా ఆ రోజైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకున్నాము, ఎందుకంటే ఊరు ఎప్పుడు వెళ్తామన్నది తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పి ఇంక పప్పు నానబెట్టకుండా అలా అలా అయితే అయిపోయిందండి. ఇంకొక పక్కనేమో రైస్ అయితే వండేసుకుంటున్నాను. ఇంకా అది ఉడికిలోగాలో నేను ఇదైతే చూపిస్తున్నానండి, ఎందుకంటే డిప్సీ చూసి వాటిల్లో ఈ తింగర సీత ఒకటండి. ఈ తింగర సీతకైతే వాచ్ అవర్స్ డిప్సీ వల్ల ఎక్కువ పెరుగుతాయి, అన్నిసార్లు అయితే పెట్టుకుని చూస్తుంది. ఇక్కడ ఇంకొచ్చేసి రైస్ అయితే అయిపోయిందండి. కర్రీ వచ్చేసి నేను బంగాళదుంప అలానే వంకాయ అయితే వండాను. ఇంకొక పక్కన పాలు అయితే వచ్చేసాయి, పాలు అయితే కాగబెడుతున్నాను. ఇక్కడ ఇంక నేనైతే నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని అయితే చాలా డేస్ అయిందని చెప్పి నేను వేసుకుంటున్నాను. ఇంక డిప్సీ వచ్చి నాకు కూడా వేయమ్మా అందని చెప్పి డిప్సీ కాళ్ళకి అలానే చేతులకు కూడా వేసేసానండి. ఇంక డిప్సీకి వేసేసాక నేను కూడా అయితే వేసుకున్నాను. ఇంకా కోన్లన్నా నెయిల్ పాలిష్లన్నా చాలా ఇష్టమండి. కోన్ అయితే పెట్టుకునేవారు వాళ్ళ డాడీ, అంటే చిన్నపిల్లలకి కోన్ అయితే మంచిది కాదు కదా, అందుకని చెప్పి కోన్ అయితే పెట్టుకునేవ్వము. ఎప్పుడైనా ఇలా నెయిల్ పాలిష్ అయితే వేస్తామండి అప్పుడప్పుడుని. ఇంక ఇక్కడ ఇలా నేను నెయిల్ పాలిష్ అయితే వేసేసుకున్నాను. ఇంకా రేపటికైతే బట్టలు అయితే తీసుకుని ఒక దుక్కునైతే పెడుతున్నాను. ఇంక ఇది వచ్చేసి నేను మొన్న అయితే తీసుకున్నానండి. ఈ శారీ పేరు వచ్చేసి మల్మల్ కాటన్. ఇది కాటన్ అయినా కానీ కొంచెం నా ఏజ్ వాళ్ళకైతే బాగానే ఉంటున్నాయండి. ఆల్రెడీ నేను 3 అయితే తీసుకుని వాడుతున్నాను, కానీ డిప్సీతో నాకైతే ఈజీగా ఉంటుంది. ఇంకా దానికి మ్యాచింగ్ అయితే టీ షర్ట్ ఉందండి డిప్సీకి ఇంట్లోని. అంటే అన్నవరం వెళ్ళకపోతే చీర కట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ అన్నవరం వెళ్తే కనుక డ్రెస్ అయితే వేసేసుకుందామని చెప్పి ఇవన్నీ కూడా పక్కనైతే తీసైతే ఉంచుతున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే హడావిడి అయిపోతుంది కదా, అందుకని చెప్పి. ఇంక ఇది వచ్చేసి వేక్షి హాల్దీ ఫంక్షన్ అయితే ఉంది. ఇంక ఇవి కూడా అయితే తీసి ఒక పక్కనైతే ఉంచానండి. అంటే అక్కడ అందరూ కూడా డార్క్ ఎల్లో కట్టుకుంటారో లేదంటే లైట్ ఎల్లో కట్టుకుంటారో తెలియదు కదా, అందుకని చెప్పి ఇవన్నీ అయితే నేను పక్కనైతే తీసి పెట్టించాను. ఇంక ఇది కూడా నేను మ్యాచింగ్ అయితే ఏమీ పనిగట్టుకుని అయితే తీయలేదండి, ఇంట్లో ఉన్నాయి అలా మ్యాచింగ్ అయితే అయిపోతాయి.
ఇక్కడ ఇంక ఈ ఫ్రాకు ఈ శారీకి అయితే మ్యాచ్ అయ్యింది. ఇంక ఇవన్నీ కూడా నేను పక్కనైతే తీసి పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా నేను లగేజ్ అయితే పెట్టాలండి, బ్యాగ్ అయితే సదరాలి. ఇంక ఇవన్నీ ఇలా అయిపోయాక ఇంకా టీ షర్ట్ అయితే లైట్ కలర్ ఒకటి ఉందండి, అది కూడా అయితే ఎందుకన్నా మంచిదని అయితే తీసి అయితే ఉంచాను. అంటే లైట్ అయితే ఇది అయితే వేయచ్చు కదా, డార్క్ అయితే అవి వేయచ్చు అని ఇంక ఇవైతే పక్కన పెట్టాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అయితే నేను మెయిన్ వేక్షి ఫంక్షన్కి అయితే కట్టుకుందామని అయితే తీసానండి. దానికి మ్యాచింగ్ అయితే డిప్సీకి ఆల్రెడీ ఫ్రాక్ ఉంది, లాంగ్ ఫ్రాకే ఉందండి. ఇంకా అందుకని చెప్పి రెండు అయితే పక్కనైతే పెట్టించాను. చూడాలండి ఇంక ఎలా అవుతుందో కానీ ఇవన్నీ కూడా తీసుకునేది ఒక పక్కనైతే పెట్టేశాను. ఇంకొక పక్కన డిప్సీకి అయితే వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఇక్కడ టీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా సాయంత్రం అయితే పుల్కా చేద్దామని పిండి అయితే కలుపుతున్నానండి. కర్రీ అయితే మార్నింగ్ కర్రీ అయితే ఉంది. ఇంక నేను పుల్కా పిండి కలిపేశాక మా హస్బెండ్ వచ్చి బయటకు వెళ్దామని అయితే అన్నారు. ఇంక నేను అప్పటికే పుల్కా పిండి అయితే కలిపేశానండి. ఇంకా రేపైతే శుక్రవారం కదా, రేపు ఇంక నీసేమి తినమని చెప్పి ఇంక ముందు రోజు వెళ్దామని అయితే అన్నారని చెప్పి ఇంకైతే పిండి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంక నేను కర్రీ అయితే ఉంది కదా, అలాగే మార్నింగ్ ఒక మనిషికి సరిపడ్డ రైస్ అయితే ఉంది. మామూలుగా అయితే మేము బయటకు వెళ్ళకపోతే ఆ రైసే నేను తిందును, కానీ ఇంకా రైస్ అయితే వేస్ట్ చేయడం ఇష్టం లేక బయట ఎవరికన్నా ఇద్దామని చెప్పి బాక్స్ అయితే సదిరేసానండి. ఇంక ఈ పుల్కా పిండి వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను బాక్స్లో పెట్టి. ఇంకా ఇది ఇక్కడ కలిపేసి అయితే ఇలా ఉంచానండి. ఇంకా ఆయన అయితే వచ్చేటప్పుడు ఈ స్నాక్ అయితే తీసుకొచ్చారు, చాట్ అండి, భలే ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైము తినడం. ఇంక ఇదైతే తినేసానండి. తినేసాక ఇంకా మేము టీ తాగేసి ఇంకా అక్కడికి వెళ్ళడానికైతే రెడీ అవుతున్నాము బయటికి వెళ్ళడానికి. ఇక్కడ ఇంకొచ్చేసి నేను ఒక మనిషికి రైస్ అయితే పెడదామని అయితే అనుకున్నాను కదండి. ఇంకా రైస్ అయితే బాక్స్లో అయితే సర్దుతున్నాను. ఇంకా మేము అప్పుడప్పుడు బిర్యానీ అయితే తెచ్చుకుంటాం కదా, ఆ బిర్యానీ తిన్న బాక్సులు అండి ఇవి. కొన్ని అయితే దాస్తున్నాను, అంటే ఎప్పుడైనా ఇలా యూజ్ అవుతుంది కదా ఎవరికన్నా భోజనం పెట్టడానికని చెప్పి. ఇంక ఇక్కడ ఇలా బాక్స్ అయితే సదిరేసానండి. ఇంకా వాటర్ బాటిల్ కూడా ఒకటైతే నేను ఇంట్లో ఉన్న వాటరే పట్టేసి ఇంక ఇలా అయితే బాక్స్ అయితే సదిరేసాను. అంటే ఓన్లీ భోజనమే ఇవ్వకూడదంట, వాటర్ బాటిల్ కూడా ఇవ్వాలని చెప్పి ఒక వాటర్ బాటిల్ కూడా నేను పట్టేసి పట్టుకు వెళ్తున్నానండి. ఇంకా మేము గోదావరి గట్టుకైతే వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా గోదావరి గట్టుకు వెళ్ళకముందే ఇక్కడైతే ఒక మామగారు అయితే కనిపించారు. ఇంకా ఫుడ్ తింటారా అంటే తింటానన్నారండి. ఇంకా ఆవిడ ఫేస్లో ఎంత ఆనందం అయితే కలిగిందో. ఇంకా వెళ్ళేదాకా ఇంకా బాగా చెప్తానే ఉందండి. ఇంక మేము వెళ్ళేదాకా ఇంక మా వంక చూస్తుంది ఆవిడ.
ఇంకా మేమైతే అక్కడ ఆవిడకి ఇచ్చేసి అయితే వచ్చేసామండి. ఇంక ఇది వచ్చేసి సాల్ట్ రెస్టారెంట్. రెస్టారెంట్ పేరే సాల్ట్ అండి. ఫుడ్ కూడా భలే యమ్మీగా ఉంది. ఇక్కడ ఇంక ఇదైతే బయట. ఇంక మేము అక్కడ ఆర్డర్ అయితే ఇచ్చేసాము. కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ Dipsi వచ్చేసి చాలా అల్లరి చేసిందండి. ఒక ప్లేట్ కూడా కింద అయితే పడేసింది, గాజు ప్లేటు. అయితే తినేసి కుండ బిర్యానీ అయితే ఆర్డర్ చేసామండి. కుండ బిర్యానీ భలే యమ్మీగా ఉంది, చాలా టేస్ట్ అయితే ఉందండి. ఇంకా ఫుడ్ అయితే తినేసాక మేము ఇంకా కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా వచ్చేటప్పటికైతే టైం వచ్చేసి 10 అయితే అవుతుందండి. అప్పటికే షాప్స్ అన్నీ క్లోజ్ అయితే చేసేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే కేక్ అయితే తీసుకుందామన్నారు. ఇంక ఇదైతే వచ్చేసి ముందు సాల్ట్ రెస్టారెంట్ దగ్గర బయట అండి. ఇంకా వేప చెట్టుకి లాంతర్లు అయితే పెట్టారు. మీకు వీడియోలో అయితే అలా కనిపిస్తుంది కానీ మామూలుగా అయితే భలే ఉందండి. ఇంకా కేక్ అయితే పట్టుకుని ఇంటికైతే వచ్చేసామండి. Dipsi అప్పటికే పడుకుంది. ఇంకా 12కి అయితే కేక్ అయితే కట్ చేసాము. వద్దని చెప్పినా కూడా మా హస్బెండ్ అయితే వినలేదు. ఇంక ఇక్కడైతే కేక్ అయితే కట్ చేసేసి మళ్ళీ Dipsi చేత మార్నింగ్ అయితే కట్ చేయిందామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లోని ఆ కేక్ని అలానే పెట్టేసామండి. ఇదండి మా మినీ సెలబ్రేషను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.